నమస్తే అండి. ఇప్పుడు పెళ్ళి సీజన్ రన్ అవుతుంది. అయితే విందు అనేది కామను. ఈ విందుకి ఈ మధ్య ఆర్భాటాలు పెరిగిపోయాయి బాగా. ఏంటంటే ఎంత ఆకు ఖరీదు ఎంత, ఎన్ని ఐటమ్స్ పెట్టారు, ఎన్ని ఐటమ్స్ పెడితే అంత గ్రాండ్గా భోజనాలు పెట్టినట్లు లెక్క, లేదా ఎంత ఖరీదైన మీల్స్ పర్ ప్లేట్ అయితే అంత గొప్పగా చేసినట్టు భావిస్తారు. కానీ యాక్చువల్గా విషయం ఏంటంటే, నువ్వు పెట్టిన భోజనాలు ఎంత బాగా సక్సెస్ అయ్యాయో తెలియాలంటే బయట ఉన్న డస్ట్బిన్ దగ్గర చూడమంటాను. ఎందుకంటే నువ్వు ఒక పది రకాల రైస్లు, పది రకాల కూరలు, పది రకాల స్వీట్లు ఇలా ఇలా పది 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 పెట్టుకుంటూ పోతావు. కానీ అది కంప్లీట్ తినేవాళ్ళు ఎంతమంది? డస్ట్బిన్ దగ్గర తేలిపోద్ది అనమాట. సగానికి పైన ఫుడ్ అంతా కూడా డస్ట్బిన్లో ఉంటుంది. మరి ఏం ప్రయోజనం? ఒక పదిహేను సంవత్సరాల క్రితం నేను ఈ విందు భోజనాలు బయట ఒకసారి చూసేటప్పుడు అక్కడ కొంతమంది పిల్లలు ఆ స్వీట్ల కోసం వాటి కోసం ఆ ఆకుల్ని పక్కకు తొలగించి వెతుక్కోవడం చూసా. అప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఒక పక్క వేస్టేజ్ ఎంత అవుతుంది, ఇంకో పక్క వాళ్ళు పడేసిన ఎంగిలి ఆహారం తీసుకొని తింటున్నారే అని. ఇప్పుడు ఆ పరిస్థితి తగ్గింది. కానీ ఏమవుతుంది అంటే ఇప్పటికి కూడా తిండికి లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, తెలుసు. అది అది రిమోట్ ప్రాంతాలకు వెళ్తే మీకు క్లియర్గా తెలుస్తుంది. ఒక పూటకి భోజనం చేస్తే చాలు అనుకున్న వాళ్ళు ఇప్పటికే ఉన్నారు. కాకపోతే ఈ మీరు డబ్బు కలవాలనుకోండి, లేకపోతే గొప్ప కోసం అనుకోండి, ఎలాగ అనుకోండి, ఈ ఎక్కువ ఐటమ్స్ పెట్టి బయట డస్ట్బిన్లో వేస్ట్ చేస్తే అది కూడా చూడటానికి మళ్ళీ ఒకసారి బాధ అనిపించే విషయం అనిపిస్తుంది. పెట్టండి, కానీ కంప్లీట్గా తినగలుగుతున్నారా అన్నది ఖచ్చితంగా గమనిస్తే బాగుంటుంది. దానికి తగిన విధంగా కనుక భోజనాలు పెట్టగలిగితే చక్కగా భోజనం చేయడం జరుగుతుంది, ప్లస్ వేస్టేజ్ అనేది తగ్గుతుంది. కాబట్టి అది ఇండైరెక్ట్గా ద్రవ్యోల్బణం మీద ప్రభావం చూపించుకుంటూ ఉంటుంది. ఎవరైనా కొనుక్కోవాలంటే రీజనబుల్ ప్రైస్కి ఐటమ్స్ దొరికే పరిస్థితి ఏర్పడుతుందండి. Thank you.